క్రీస్తునాథుని యందు ప్రియా సహోదరి సహోదరులారా, తపస్కాల మొదటి ఆదివార ధ్యానాంశానికి మీ అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. వాక్యం చదువుకుందాం. లూకా సువార్త అధ్యాయము 4 పవిత్ర వచనములు 1 నుండి 13 వరకు. యేసు పవిత్రాత్మతో పరిపూర్ణుడై యొర్దాను నుండి తిరిగి వచ్చి ఆత్మ ప్రేరణ వలన ఎడారి ప్రదేశమునకు నడిపింపబడెను. అచట 40 రోజులు సైతాను చే శోధింపబడెను. ఆ రోజులలో ఏమీయూ తినలేదు. ఆ రోజుల అనంతరము ఆకలి కొనెను. అప్పుడు సైతాను యేసుతో, నీవు దేవుని కుమారుడవైనచో రాయిని రొట్టెగా మార్చుము అనెను. అందుకు యేసు, మనుష్యుడు కేవలము రొట్టె వలనే జీవింపడు అని వ్రాయబడి ఉన్నది అని వానికి సమాధానమిచ్చెను. అంతటా సైతాను ఆయనకు పైకి తీసుకొని పోయి రెప్పపాటు కాలంలో ప్రపంచములోని రాజ్యములన్నిటిని చూపి, ఈ రాజ్యములు సర్వాధికారము వాని వైభవములను నెల్లా నీకిచ్చెదను. అట్టి అధికారము నాకు గలదు, నేను కోరిన వాణ్ణి వాటిని ఇయ్యగలను. కనుక నీవు నన్ను ఆరాధించినచో ఇదంతయు నీ సొత్తు అగును అనెను. అందుకు యేసు, నీ దేవుడైన ప్రభువును నీవు ఆరాధించి ఆయన మాత్రమే సేవింపవలెను అని వ్రాయబడి ఉన్నది అని పలికెను. పిమ్మట సాతాను యేసును యెరూషలేమునకు తీసుకొని వెళ్ళి దేవాలయమ శిఖరమున నిలిపి ఇట్లు అనెను, నీవు దేవుని కుమారుడు అయినచో ఇచ్చట నుండి క్రిందకు దూకుము. ఏలైనా ఇట్లు రాయబడి ఉన్నది, నీవు రక్షింప దేవుడు తన దూతల ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మరియు నువ్వు రాళ్లపై పడి గాయపడకుండునట్లు నిన్ను వారు తమ చేతిలో ఎత్తి పట్టుకుందురు. అందుకు యేసు, ప్రభువైన నీ దేవుని శోధింపరాదు అని చెప్పబడినది కదా అనెను. ఇట్లు సైతాను అనేక విధములుగా శోధించిన పిదప సముచితమైన సమయమునకై ఆయన్ను విడిచి వెళ్ళెను. ఇది క్రీస్తుని సువిశేషము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనం విన్నటువంటి వాక్యములో యేసు ప్రభువారిని మరి దాదాపు 40 రోజులు ఉపవాసం ఉండి ప్రార్థనలో ఉన్నటువంటి యేసు ప్రభు వారి దగ్గరికి ఎడారి ప్రదేశమున మరి సాతాను యేసు ప్రభు వారిని శోధించడం అనేది జరుగుతున్నది.
యేసు ప్రభు వారు మరి అనేక విధాలుగా ఆ సాతాను శోధనను ఎదుర్కొంటూ, ఆ సాతాన్ని ఓడించుతూ సాతాను మీద విజయాన్ని సాధిస్తూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, ముందుగా మన జీవితంలో అనేకమైనటువంటి శోధనలు వస్తూ ఉంటాయి. శోధన అంటే ఏంటి? ఆశించిన దాన్ని పొందుటకు అనుసరించే చెడు మార్గమే శోధన. మనం అనేకమైనటువంటివి ఆశిస్తూ ఉంటాం. ఒక మానవుడిగా ఎన్నో కోరికలు ఉంటూ ఉంటాయి. అవన్నీ పొందుటకు అనుసరించేటటువంటి చెడు మార్గాన్ని శోధన అంటూ ఉంటారు ప్రియా సహోదరి సహోదరులారా. అయితే ఈ శోధనలు ఎన్ని రకాలు ఉన్నాయి అనేసి మనం గమనించినట్లయితే, శారీరకమైనటువంటి శోధన, ఈ లోక సంబంధమైనటువంటి శోధనలు, హృదయానికి సంబంధించినటువంటి శోధనలు, చాలా రకాల శోధనలు మనందరము కూడా చూడవచ్చు ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి ముందుగా మనము బైబిల్ గ్రంథములో మరి మొట్టమొదటి శోధన గురించి ఒకసారి ధ్యానించుకున్నట్లయితే, ఆది కాండము 3వ అధ్యాయము 2వ వచనంలో అవ్వ ఆదామును సాతాను సర్పరూపములు వచ్చి శోధిస్తున్నది. వారికి ఆ యొక్క శోధనలు మనం చూసినట్లయితే మొట్టమొదటగా తీయటి మాటలు అనేవి చెప్పటం జరుగుతున్నది. ప్రియా సహోదరి సహోదరులారా, తీయటి మాటలు చెప్పి వారిని మభ్యపెడు, వాళ్ళకి అబద్ధాలు చెప్పి మరి వాళ్ళని శోధిస్తూ ఉన్నది ఈ యొక్క సాతాను. మరలా మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, అక్కడ వారికి లాభాల గురించి తెలియపరుస్తున్నది, అంటే ఆశ చూపిస్తూ ఉన్నది. ఇదిగో మీరు ఈ చెట్టు పండు తినడం వల్ల మీకేమి కాదు, మీరు దేవుని వల్లే అయిపోతూ ఉంటారు, దేవునిలాగా మారుతూ ఉంటారనేసి వారికి ఆశ చూపెడుతుంది. మూడవదిగా మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, అక్కడ మరి ఎప్పుడైతే అబద్ధాలు చెప్పిందో, మాయ మాటలు చెప్పిందో, ఎప్పుడైతే ఆశ చూపించిందో, లాభాలు చూపించిందో, మరి ఆ యొక్క మనుషులకి అవ్వ ఆదాముకు, మరి ముఖ్యంగా అవ్వకు అది కన్నుల పండగగా ఉంటుంది. అంటే ఆకర్షిస్తుంది. ఆ చెట్టు పండును చూడంగానే, ఆ చెట్టును చూడంగానే ఆ యొక్క చెట్టు ఆకర్షించేలాగా ఈ యొక్క సర్పము, ఈ యొక్క సాతాను చేయటం అనేది జరుగుతున్నది. మరలా మనం చూసినట్లయితే మరి అవ్వ మాత్రమే తినట్లేదు, అతనితో ఆమెతో ఉన్నటువంటి ఆదాముకు కూడా ఆ చెట్టు పండుని ఇవ్వటం అనేది జరుగుతున్నది. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మీరు గమనించినట్లయితే ఒకటి అబద్ధాలు చెప్పింది, రెండు ఆశ చూపించింది, మూడు ఆకర్షించింది, నాలుగు ఒక్కళ్ళ కాదు అందరూ శోధించబడలే, అందరూ పాపములు పడిపోవాలనేసి ఈ సాతాను చేయటం అనేది జరుగుతున్నది ప్రియా సహోదరి సహోదరులారా. కాబట్టి ఈ రకంగా అవ్వ ఆదాము మాయ మాటలకు, సాతాను యొక్క శోధనకు పడిపోయి పాపము కట్టుకొని ఈ లోకములోకి పాపము తీసుకురావటం అనేది జరుగుతూ ఉన్నది. అందుకే ఈ రోజు ఈ లోకములో ఉన్నటువంటి పాపాన్ని తీసివేయటానికే, ఈ లోకములో ఉన్నటువంటి శోధన తీసివేయటానికే ఒక మనిషిగా ఎలాగ శోధనని ఎదుర్కోవాలి, ఎలాగ సాతాన్ని ఓడించాలి అనేసి దేవుడు ఈ రోజు మనందరికీ కూడా గొప్ప ఉదాహరణ ఇవ్వటం అనేది జరుగుతున్నది. మొట్టమొదటి శోధన మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, మరి 45 రోజులు యేసు ప్రభు వారు ఎడారిలో ఉపవాసం ఉంటూ మరి అక్కడ ప్రార్థన చేసుకుంటున్నటువంటి సమయంలో సాతాను రావటం అనేది జరుగుతున్నది. అక్కడికొచ్చి ఇదిగో చెబుతుంది, ఇదిగో నీవు దేవుని కుమారుడు అయినచో ఈ రాయిని రొట్టెగా మార్చుము అనేసి చెప్పటం జరుగుతుంది. మనిషి కేవలము రొట్టె వల్లనే జీవింపడు, నోటి నుండి వెలువడి ప్రతి మాట వలన జీవిస్తాడు అనేసి చెప్పడం జరుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, మనిషికి జీవాన్ని ఇచ్చింది దేవుడు, జీవితాన్ని ఇచ్చింది దేవుడు. కాబట్టి ఈ జీవాన్ని మనందరం కూడా పొందుకుంటూ మనందరం జీవిస్తూ ఉంటాం. ఒక మనిషి తినేటటువంటి ఆహార పదార్థం వల్ల మాత్రమే జీవించడు, దేవుడు ప్రసాదించేటటువంటి శక్తి వలన, దేవుడు ప్రసాదించేటటువంటి ఆత్మ బలం వలన మనందరము కూడా జీవించగలుగుతూ ఉంటాము. అందుకే దేవుడు చెబుతున్నాడండి, నోటి నుండి వెలువడి ప్రతి మాట వల్ల జీవించగలుగుతాడు మనిషి అనేసి చెప్పడం జరుగుతుంది. అందుకే కీర్తనకారుడు 119వ కీర్తన 50 వచనంలో చూసినట్లయితే, నీ వాక్కు నాకు జీవము వసగెను. మనకి దేవుని యొక్క వాక్కు జీవాన్ని ఇస్తుంది, దేవుని యొక్క వాక్కు మనకి బలాన్ని ఇస్తుంది, దేవుని యొక్క వాక్కు శక్తిని ఇస్తుంటుంది. కాబట్టి దేవుడు మరలా చెప్తాడండి, యోహాను సువార్త 8వ అధ్యాయం 51వ వచనంలో, నా మాటలను పాటించువాడు ఎన్నటికీ మరణాన్ని చవిచూడడు. దేవుని యొక్క వాక్కును ఆలకించడం వలన, దేవుని యొక్క మాటను వినటం వలన, దేవునితో ఉండటం వలన, దేవుని యొక్క శక్తిని పొందుకోవటం వలన మనందరము కూడా జీవించగలుగుతాము. కాబట్టి యేసు ప్రభు వారికి శారీరకమైనటువంటి ఆహారాన్ని ఎరగా వేస్తూ యేసు ప్రభు వారిని శోధించడం అనేది జరుగుతుంది. మనిషి జీవితంలో కూడా అనేకమైనటువంటి శారీరకమైనటువంటి పాపాలు చేస్తూ ఉంటాము. శారీరకమైనటువంటి విషయాలలో మరి మనందరికీ కూడా ఈ రకంగా శారీరక ఆశలను చూపిస్తూ సాతాను మనలందరినీ కూడా శోధిస్తూ ఉంటుంది ప్రియ సహోదరి సహోదరులారా. కాబట్టి ఉపవాసము ద్వారా మనందరం ఏం చేస్తూ ఉంటామండి? దేవుని యొక్క శక్తిని పొందుకుంటూ ఉంటాం, దేవుని యొక్క బలాన్ని పొందుకుంటూ ఉంటాము. శారీరకంగా మనం ఎంతైతే బలహీనులు అవుతూ ఉంటామో ఆధ్యాత్మికంగా అంత బలవంతులు అవుతూ ఉంటాము. ఉపవాసము ద్వారా నీవు అనేకమైనటువంటి ఉపవాసాలు చేస్తూ ఉండగా నీవు శారీరకమైనటువంటి బలాన్ని కోల్పోయినా కానీ ఆధ్యాత్మికంగా నీ యొక్క శక్తి, నీ యొక్క బలము అనేది పెరుగుతూ ఉంటుంది. ప్రియ సహోదరి సహోదరులారా, ఉపవాసం అంటే ఏంటండి? దేవుని దగ్గరగా ఉండటము, దేవుని యొక్క బలాన్ని పొందుకోవటము, దేవుని యొక్క ఉనికిని కోటము. కీర్తనకారుడు చెప్తాడు 17వ అధ్యాయములో, ఇదిగో నీ సన్నిధిలో పరిపూర్ణమైనటువంటి ఆనందం ఉన్నది, ఇదిగో అన్య ఇళ్లలో 1004 గడుపుట కంటే నీ మందిరమున ఒక్కరోజు వసించడం మేలు అనేసి దేవుడు చెప్పటము జరుగుతుంది. కాబట్టి దేవుని దగ్గర ఉండటము ఉపవాసం అండి, దేవునితో ఉండటమే ఉపవాసము. పాపాన్ని త్యజిస్తూ శోధనని ఎదుర్కొంటూ మనందరము కూడా జీవిస్తూ పాపము నుండి ఉపవాసం ఉంటూ అనేకమైనటువంటి శారీరక క్రియల నుండి, అనేకమైనటువంటి పాపాల నుండి, శారీరక పాపాల నుండి మనందరం కూడా ఉపవాసం చేస్తూ మనందరం జీవించగలిగితే మనందరం కూడా సాతాన్ని జయించవచ్చు. ఇకపోతే రెండవదిగా మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, దేవాలయ శిఖరం మీదకు తీసుకువెళ్ళేసి సాతాను మరలా శోధిస్తూ ఉన్నది. ఏమని చెబుతుందండి? మనం చూసినట్లయితే నువ్వు దేవుని కుమారుడు అయినొచ్చో ఎక్కడి నుండి దూకుము అంటుంది. దేవాలయ శిఖరం నుండి కిందకు దూకుము, నీవు ఆజ్ఞాపించిన దేవదూతలు వచ్చి నీ పాదాలు రాతికి తగలకుండా పట్టుకుంటారు, తమ చేతుల్లో ఎత్తి పట్టుకుంటారు అనేసి చెప్పడం జరుగుతుంది. అప్పుడు దేవుడు చెబుతున్నాడు, ప్రియ సహోదరి సహోదరులారా, ప్రభు అయిన దేవుణ్ణి నువ్వు శోధించరాదు. దేవుడు చెబుతున్నాడు, దేవుణ్ణి శోధించరాదు. మన జీవితంలో కూడా చాలాసార్లు మనం ఏం చేస్తూ ఉంటామండి? దేవుణ్ణి పరీక్షిస్తూ ఉంటాము. మనం అనేకమైనటువంటి గొంతెమ్మ కోరికలతో మనం ప్రార్థన చేసుకుంటూ, గొంతెమ్మ కోరికలతో మనం ఉంటూ ఉంటూ ప్రతి నిత్యము కూడా దేవుని పరీక్షిస్తాము. దేవా, ఇది ఇస్తే నేను మొక్కుబడులు మన విషయంలో చూసినట్లయితే ఇది ఇస్తే నేను ఇది చేస్తాను, అది చేస్తాను అనేసి మనందరం కూడా మొక్కుబళ్ళు మొక్కుంటూ ఉంటాం. మొక్కుబళ్ళు ద్వారా మనందరం కూడా పరీక్షించినట్లే ప్రియదేవుని బిడ్డలారా. అంటే మనం చూసినట్లయితే దేవుడు ఒకవేళ అది చేయకపోతే మనందరం కూడా విశ్వాసాన్ని కోల్పోతూ ఉంటాం. దేవుడు అది చేస్తేనే మనం ఆరాధించాలా, దేవుడు మరి ఇస్తేనే మనం దేవుని స్తుతించాలా? ప్రియదేవుని బిడ్డలారా, దేవుడు ఈ లోకాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు కుటుంబాన్ని ఇచ్చాడు, దేవుడు నీకు ఒక గొప్ప జీవితాన్ని ఇచ్చాడు. ఎంతో మంది పుట్టి చనిపోయారు, ఎంతో మంది గర్భంలో చనిపోయారు, ఎంతో మంది జన్మించిన తర్వాత చనిపోయారు, ఎంతో మంది ఈ లోకంలో జన్మించాల్సింది. కానీ నిన్ను ప్రత్యేకంగా విధంగా నీ తల్లి గర్భంలో నిన్ను ఏర్పాటు చేసి ఈ లోకానికి తీసుకొచ్చింది దేవుడు. కాబట్టి ఆ దేవుణ్ణి మనం పరీక్షించకూడదు, ఆ దేవుణ్ణి మనం శోధించకూడదు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇక్కడ మనం చూసినట్లయితే దేవుణ్ణి శోధించడం మాత్రమే కాదు ప్రియ దేవుని బిడ్డలారా, మన ప్రార్థనల ద్వారా మనందరం కూడా విసిగిస్తూ ఉంటాము దేవుణ్ణి. నీకు ఏది కావాలో దేవుడు చెప్తాడండి వాక్యంలో, ఆకాశ పక్షుల్ని ఎవరు చూసుకుంటున్నారు, జంతువుల్ని ఎవరు చూసుకుంటున్నారు? నీవు ఆకాశ పక్షుల కంటే విలువైనటువంటి వారు, నీవు అనేకమైనటువంటి పిచ్చుకల కంటే విలువైనటువంటి వారు నీవు. నీకు ఏది కావాలో దేవుడికి తెలియదా? నీవు అడక్కముందే దేవుడు నీకు కలగజేస్తాడు. కాబట్టి నువ్వేం చేయాలండి? దేవుని శోధించకుండా దేవుడికి ఇష్టమైనటువంటి జీవితాన్ని నువ్వు జీవించగలిగితే మనందరము కూడా గొప్పగా ఆశీర్వదించబడతాం. ఇక్కడ చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, సాతాను చెబుతూ ఉంటుంది. సాతాను ఇక్కడ బైబిల్ వాడుతుంది. బైబిల్లో ఇలా రాసుంది కదా అంటుంది.
అంటే మనం చూసినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, బైబిల్లో ఇలా రాస్తుంది కదా, ఇక్కడ నుండి దూకితే ఇలా ఇట్లు రాయబడి ఉన్నది, నిన్ను రక్షింప దేవుడు తన దూతలు ఆజ్ఞ ఇచ్చి ఉన్నాడు, మరియు నువ్వు రాళ్లపై పడకుండా గాయపడకుండానట్లుగా నిన్ను వారు తమ చేతిలో ఎత్తి పట్టుకుందురు అనేసి సాతాను బైబిల్ వాడుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ చూసినట్లయితే సాతానుకు బైబిల్ గ్రంథంలో ఉన్నది ప్రతి ఒక్క విషయము తెలుసు, ప్రతి ఒక్కటి తెలుసు. నాకు తెలిసి మనం చూసినట్లయితే క్షుణ్ణంగా బైబిల్ ఎవరికి తెలుసు అంటే సాతానికి. అందుకే ఈ రోజు సాతాను బైబిల్ వాడుతుంది, బైబిల్ కొటేషన్ వాడుతుంది. సాతానే బైబిల్ వాడినప్పుడు మనము క్రైస్తవులుగా, కథోలికులుగా ఏ విధంగా బైబిల్ గ్రంథాన్ని చదవాలి, ఏ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని పఠించాలి, ఏ విధంగా దేవుని యొక్క వాక్యాన్ని ప్రకటించాలి, దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించుకోవాలి, ఆత్మ పరిశీలన చేసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనందరం కూడా గమనించాల్సినటువంటి విషయము, దేవుని యొక్క వాక్కును చదువుకోవాలి, దేవుని యొక్క వాక్కును వినాలి, దేవుని యొక్క వాక్కును ప్రకటించగలగాలి. ఆ రకంగా జీవిస్తే మనందరము కూడా సాతాన్ని ఎదుర్కోగలుగుతూ ఉంటాము. కాబట్టి మనందరం ఏం చేస్తూ ఉండాలండి? దేవుని శోధించకుండా, దేవుని యందు విశ్వాసాన్ని మన యొక్క విశ్వాసాన్ని పరీక్షించుకోకుండా ప్రతి నిత్యము కూడా విశ్వాసంలో బలపడుతూ, నమ్మకంలో బలపడుతూ ప్రతి నిత్యము దేవుని ఆరాధించుకోగలిగితే, దేవుని స్తుతించగలిగితే మన మీద దేవుడు ఎన్నో ఆశీర్వాదాలు, అనుగ్రహాలు మన మీద కుమ్మరిస్తూ ఉంటాడు. ప్రియ సహోదరి సహోదరులారా, ఇకపోతే మూడవదిగా మూడవ శోధన మనం చూసినట్లయితే మిక్కిలి ఎత్తైన పర్వత శిఖరం మీదకు తీసుకువెళ్ళి అక్కడ నుండి అన్ని రకాలు చూపిస్తుంది, రాజ్యాలను చూపిస్తుంది, సర్వాధికారాలను చూపిస్తుంది, వైభవమును చూపిస్తుంది, అన్నీ కూడా చూపిస్తూ ఇదిగో నీవు నన్ను ఆరాధిస్తే ఇవన్నీ కూడా నీ సొత్తు అవుతాయనేసి సాతాను దేవుణ్ణి శోధించడం అనేది జరుగుతుంది. అప్పుడు దానికి దేవుడు, నీ దేవుడైన ప్రభువుని నువ్వు ఆరాధించి ఆయన మాత్రమే నువ్వు సేవించవలెననేసి తిరిగి జవాబు ఇవ్వటం జరుగుతుంది. ప్రియమైన బిడ్డలారా, ఇక్కడ చూస్తే నవ్వుకోవలసినటువంటి విషయం ఏంటంటే, ఇక్కడ మనందరం కూడా గమనించినట్లయితే ఈ లోకాన్ని సృజించింది దేవుడు, ఈ లోకంలో రాజ్యాల్ని సృష్టించింది దేవుడు, ఈ లోకం మొత్తం కూడా తయారు చేసి సృష్టించింది దేవుడు. అయితే ఆ దేవుడికే సాతాను రాజ్యాలు, దాని వైభవాలు, దాని యొక్క అధికారాలన్నీ చూపిస్తూ ఇక్కడ శోధించడం అనేది జరుగుతూ ఉన్నది. బిడ్డలారా, చాలా సార్లు చూసినట్లయితే దేవుడి చేత మనందరం సృజింపబడ్డాము, దేవునిలో మనందరం ఉంటూ ఉండాలి, దేవుణ్ణి మాత్రమే మనం ఆరాధించాలి. ప్రియదేవుని బిడ్డలారా, ఇక్కడ ఏం చెబుతుందండి? నువ్వు సాష్టాంగపడి నన్ను ఆరాధించమంటుంది, సమస్తము నీకు ఇచ్చివేదను అనేసి సాతాను చెప్పడం జరుగుతుంది. ప్రియదేవుని బిడ్డలారా, సృష్టించినటువంటి సృష్టికర్తనే సవాలు విసురుతూ ఆరాధించమని అడగటము ఎంత అన్యాయము, ఎంత దుర్బలము ప్రియ సహోదరి సహోదరులారా. మనిషి జీవితంలో కూడా మనం చూసినట్లయితే మనల్ని దేవుని ఆరాధించకుండా, దేవుని స్తుతించకుండా, దేవుని ఘనపరచకుండా సాతాను ఆరాధించటానికి మనల్ని సాతాను ప్రతి నిత్యము కూడా శోధిస్తూ ఉంటుంది. దేవుని యొక్క ఆజ్ఞలు మనం చూసినట్లయితే నీవు సర్వేశ్వరుని మాత్రమే ఆరాధించుదువుగా కానీ ఉంది ప్రియ సహోదరి సహోదరులారా. ఈ లోకంలో దేవుని తప్ప, యేసు ప్రభు వారిని తప్ప నీవు దేన్ని ఆరాధించిన, దేనికి మొదటి స్థానం ఇచ్చిన ప్రియ సహోదరి సహోదరులారా, అది నీవు దేవుని ఆరాధించినట్లు కాదు. నీవు దేవునికి మాత్రమే నువ్వు నీ జీవితంలో మొదటి స్థానం ఇస్తూ ఉండాలి. దేవునికి తప్ప మిగతా వాడికి ఇచ్చి ఉన్నావంటే స్థలము కానీ స్థానము కానీ ఇచ్చినట్లయితే ప్రియదేవుని బిడ్డలారా, నీవు విగ్రహారాధన చేస్తున్నట్లు. కాబట్టి మనందరం కూడా ఏం చేయాలండి? ప్రతి నిత్యము కూడా దేవుని యొక్క ఆజ్ఞకు కట్టుబడి దేవుని మాత్రమే ఆరాధిస్తూ, దేవుని మాత్రమే స్తుతిస్తూ, దేవుని మాత్రమే ఘనపరుస్తూ ప్రతి నిత్యము కూడా దేవునిలో మనం ఉంటే మన జీవితంలో అనేకమైనటువంటి అనుగ్రహాలు మనం పొందుకుంటూ ఉంటాము. కాబట్టి సాతాను చాలా తెలివిగా ఆలోచిస్తూ దేవాతి దేవుణ్ణి మరి మభ్య పెట్టటము, దేవాతి దేవుణ్ణి శోధించడం జరిగింది ప్రియ సహోదరి సహోదరులారా. ఇక్కడ మీరు చూసినట్లయితే ఈ మూడు శోధనలలో మీరు గమనించినట్లయితే మూడు శోధనలకు ముందు ఒక పదము సాతాను వాడుతుంది. ఏమని వాడుతుందండి? నీవు దేవుని కుమారుడు అయినచో. ఏమంటుందండి? నీవు దేవుని కుమారుడైనచో ఈ రాయిని రొట్టెగా మార్చుము, నువ్వు దేవుని కుమారుడైనచో నీవు నన్ను ఆరాధించుము, నీవు దేవుని కుమారుడు అయినచో ఇక్కడ నుండి క్రిందికి దూకమనేసి 3 సార్లు శోధించడం అనేది జరుగుతుంది ప్రియా సహోదరి సోదరులారా. ప్రియదేవుని బిడ్డలారా, ఇది నాలుగవ శోధన కింద మనందరము కూడా అర్థం చేసుకోవచ్చు. సాతాను ఏం చేస్తుందండి? రెచ్చగొడుతుంది దేవుణ్ణి, యేసు ప్రభు వారిని. యేసు ప్రభు వారు దేవుని కుమారుడు కాదా? యేసు ప్రభు వారిని పట్టుకుని ఏమంటుందండి? ఇదిగో నీవు దేవుని కుమారుడైనచో. మనల్ని కూడా మన వాడుక భాషలో చూసినట్లయితే ఇలా పలుకుతుండ, నీ దమ్ముండి ఇది చేయరా అంటారు. ప్రియదేవుని బిడ్డలారా, నీకు దమ్ముండి ఇది చెయ్యి అనేసి మనల్ని రెచ్చగొడుతూ ఉంటారు. ఇది సాతాను క్రియ. ప్రియదేవుని బిడ్డలారా, మనందరము కూడా మరి సాతాను శోధిస్తూ సాతాను రెచ్చగొట్టినప్పుడు మనం పాపములు పడిపోతూ ఉంటాము, మన దమ్మును ప్రదర్శించుకుంటూ ఉంటాము ప్రియ సహోదరి సహోదరులారా. కానీ మనం చేయాల్సింది ఏంటండి? మనకి దమ్ముందా లేదా, లేకపోతే మనము దేవుని బిడ్డలమా కాదా, లేకపోతే మనలో దేవుని యొక్క శక్తి ఉందా లేదా మనము ఇతరుల ముందు నిరూపించుకోనక్కర్లేదు. దేవుని ముందు నిరూపించుకుంటే చాలు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మనందరం కూడా ఏం చేస్తూ ఉంటామండి? సాతాను అనేకమైనటువంటి మాయ మాటలు చెప్పి మనందరినీ కూడా ఆకర్షితులు చేస్తూ పాపంలో పడిపోయేలాగా చేస్తుంది. చూడండి, అవ్వ ఆదముని ఎలాగ శోధించిందో, అబద్ధాలు చెప్పింది.
ఆశ చూపించింది, ఆకర్షించింది. ఒక్కరు కాదు, అందరూ పాపంలో పడిపోయేలాగా చేయటం జరిగింది. సాతాను ఒక్కరితో వదిలిపెట్టదండి. ఒక్కరిని శోధిస్తూ అనేక మంది పాపంలోకి లాగటం అనేది జరుగుతుంది. కాబట్టి ప్రియదేవుని బిడ్డలారా, నీ జీవితంలో సాతాను మాయలో పడిపోతున్నావా? సాతానుతో నువ్వు ఎలా జీవిస్తున్నావు? నీ జీవితం అనేది ఎలా ఉంటుంది? సాతాను క్రియలను ఎదుర్కొంటున్నావా? శోధన అనేది మనిషి జీవితంలో ప్రతి ఒక్కరికి కూడా వస్తూ ఉంటుంది ప్రియ సహోదరి సహోదరులారా. కాకపోతే మనందరము కూడా దేవుని కృప వలన, దేవుని యొక్క శక్తి వలన దేవునితో ఉంటూ అనేకమైనటువంటి ఉపవాసాలు చేస్తూ అనేక రకాల ప్రార్థనలు చేసుకుంటూ మన శోధనను ఓడించగలిగితే, సాతాను ఓడించగలిగితే, శోధనను జయించగలిగితే మన జీవితంలో ఎన్నో వరాలు మనందరం కూడా పొందుకోవచ్చు. కాబట్టి మనందరము కూడా ఈ సాతాను ఉచ్చులో పడిపోకుండా ఈ 40 రోజులు ప్రత్యేక విధంగా మనందరము కూడా అత్యంతమైన ప్రియమైనటువంటి కృపాకాలంలో, ఆధ్యాత్మిక కాలంలో, తపస్కాలంలో, ఉపవాస కాలంలో, శ్రమల కాలంలో మనందరం ఉన్నాము. ఈ సమయంలో మనం దేవుని దగ్గరకు వస్తూ ఉంటాము, దేవునితో ఉంటూ ఉంటాము. ఈ సమయంలో సాతాను ఎన్నో రకాలుగా మనల్ని శోధిస్తూ ఉంటుంది. కాబట్టి సాతాను మాయలో పడిపోయి మనందరం దేవుని యొక్క అనుగ్రహాలు కోల్పోకోకుండా మనల్ని సృజించింది దేవుడని నమ్ముకోండి. మనల్ని సృష్టించింది, మనకు కుటుంబాన్ని ఇచ్చింది, నీకు మంచి తల్లిదండ్రులు ఇచ్చింది, నీకు మంచి బంగారు భవిష్యత్తుని ఇచ్చింది, నువ్వు ఉండటానికి ఇల్లు ఇచ్చింది, ప్రతి ఒక్కటి కూడా ఇచ్చింది, సృష్టించింది దేవుడు, సాతాను కాదు. మిడిమిడి జ్ఞానముతో చిన్న చిన్న ఆశలకు లోనై పాపము చేస్తూ దేవుడికి దూరం అయిపోకూడదు. దేవుడికి దూరం అయిపోయావంటే సాతానుకు దగ్గర అయినట్లు, సాతానుకు దగ్గర అయినావంటే నిన్ను అనేక రకాలుగా నీ జీవితంతో చెలగాటం చేస్తూ ఉంటుంది సాతాను. కాబట్టి నువ్వు దేవునితో ఉన్నావా, సాతానుతో ఉన్నావా? నువ్వు మంచి క్రియలు చేస్తున్నావా, చెడు క్రియలు చేస్తున్నావా? నువ్వు దేవుని శక్తిని పొందుకుంటూ ఉన్నావా, శోధనలో పడిపోయి పాపములో పడిపోయి శక్తిహీనులు అవుతున్నావా? నువ్వు దేవునితో ఉండి బలవంతుడు అవుతున్నావా, లేకపోతే దేవుని నుండి విడిచిపెట్టి సాతాను శోధనలో పడిపోయి బలహీనుడు అవుతున్నావా? నీ బలమేంటి? నీ శక్తి ఏంటి? నీ యొక్క జీవితం ఏంటి? నువ్వు దేవునితో ప్రయాణం కా, దేవుని యొక్క సైనికుల వలె, దేవుని యొక్క విశ్వాసుల వలె, దేవుని యొక్క శిష్యుల వలె ముందుకు సాగిపో. నీవు, నీ కుటుంబము, నీ సంఘము అందరూ కూడా దీవించబడుతూ ఉంటారు, ఆశీర్వదించబడతారు. శోధనని జయిస్తేనే మనందరం పరలోకానికి వెళ్ళగలుగుతాం. సాతాన్ని జయిస్తేనే మనందరం పరలోకానికి వెళ్ళగలుగుతాం. సాతాన్ని ఓడిస్తేనే మన జీవితంలో అద్భుతాలు జరుగుతాయి. పాపాన్ని ఓడిస్తేనే మన జీవితంలో అనేకమైనటువంటి అనుగ్రహాలు పొందుకుందాం.
ప్రియదేవుని బిడ్డలారా, ఈరోజు ప్రత్యేక విధంగా మనందరం వాక్యంలో విన్న విధంగా ఈరోజు మనందరం కూడా ధ్యానించుకుంటూ ప్రార్థన చేసుకుంటూ మనందరం మన జీవితాన్ని దేవుడికి అంకితం చేసుకుందాం. పరిశుద్ధుల ప్రేమ గల తండ్రి, నీకు వందనాలు, నీకు స్తుతి స్తోత్రం నాయన. గడిచిన కాలమంతా మమ్మల్ని అందరినీ దీవించి కాచి కాపాడేందుకు వేలాది వందనాలు. ఈరోజు ప్రత్యేక విధంగా తపస్కాలం మొదట ఆదివారంలో ఉండగా మమ్మల్ని అందరినీ దీవించండి, ఆశీర్వదించండి. సాతాను జయించుటకు, శోధనను జయించుటకు, పాపాన్ని జయించుటకు కావలసిన శక్తిని దయచేయండి. ఆత్మ బలాన్ని దయచేయండి. పరిశుద్ధ ఆత్మ శక్తితో మమ్మల్ని నింపండి. ప్రతి నిత్యం నీ బలాన్ని వస్తూ మేమందరము కూడా పాపములు పడిపోకుండా, శోధనలు పడిపోకుండా, సాతాను మాయమాటలకు లొంగిపోకుండా, బానిసలు కాకుండా స్వతంత్రమైనటువంటి నీ బిడ్డల వలె జీవించే భాగ్యాన్ని అందరికి దయచేయమని యేసయ్య పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ప్రభు మీతో ఉండునుగాక, మీ ఆత్మతో ఉండునుగాక. సర్వశక్తి గల సర్వేశ్వరుడు పిత, పుత్ర, పవిత్రాత్మ మీ అందరినీ ఆశీర్వదించి దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.